నమస్తే. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా శ్రీశ్రీ గారు రచించినటువంటి శైశవగీతిని జ్ఞాపకం తెచ్చుకుంటున్నాను. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా, మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే అది మీకేనని ఆనందించే కూనల్లారా, ఇచ్చటి కచ్చటి కనుక్కోకుండా ఎచ్చటి కచ్చటికి, ఇచ్చటి కచ్చటి కనుక్కోకుండా ఎచ్చటికైనా ఎగురుతూ పోయే, ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పిట్టల్లారా, పిల్లల్లారా, ఓ పిట్టల్లారా, పిల్లల్లారా, గరిక పచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరుల్లో, పంట చేలలో, బొమ్మరిళ్లలో, తండ్రి సందిట, తల్లి కౌగిట, దేహధూళితో, దేహధూళితో, కచభారంతో, దేహధూళితో, కచభారంతో, నోలుల వ్రేలులు, పాలబుగ్గలు, ఎక్కడ చూస్తే అక్కడ మీరే, ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు, విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు. ఓ చిరుతల్లారా, ఓ చిరుతల్లారా, మీదే, మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంలో మెరుగుల తీరును, మీ హాసంలో మెరుగుల తీరును వచ్చే నాల విభా ప్రభాతములు, మీ హాసంలో మెరుగుల తీరును వచ్చే నాల విభా ప్రభాతములు. ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకొని, కంచు వృషభముల అగ్నిశ్వాసం కక్కే గ్రీష్మం కదలాడి, ఏళ్ళు, బయళ్ళు, ఊళ్ళు, బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం, స్వచ్ఛ కౌముదుల శరన్నిశీధినులు, స్వచ్ఛ కౌముదుల శరన్నిశీధినులు, హిమానీనిబిడ హేమంతములు చలివడికంచే శైశిరకాలం, వస్తూ పోతూ, వస్తూ పోతూ దాగుడు మూతల క్రీడలాడుతవి మీ నిమిత్తమే. ఇవాళ కూడా ఎప్పుడులాగే ఇనబింబం, ఇనబింబం పయనించు నింగిపై. ఎప్పుడు కూడా ఇవాళలాగే, ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును, పూలు పూచును, నాకు కనంబడు నానా తారకలనంత వర్ణాలనంత రోచులు, దిక్కు దిక్కున దివ్య గీతికలు, దిక్కు దిక్కున దివ్య గీతికలు.
వీటికి మీరు వారసులే, వీటికి మీరు వారసులే. ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ, నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై, నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై, పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నముల కోసం ఒంటరిగా కూర్చుండి, ఒంటరిగా కూర్చుండి ఊరుకుల కదిలే గాలికి, కదిలే గాలికి కబలమునిస్తూ, కదిలే కబలమునిస్తూ, ప్రమాద వీణలు కమాచి పాడగా, ప్రమాద వీణలు కమాచి పాడగా, సెలయేళ్లకు లేళ్లకు లాలిస్తూ, పాతాళానికి పల్టీ కొట్టి, పాతాళానికి పల్టీ కొట్టి, వైతరిణీ నది లోతులు చూస్తూ, శాంతములేక ఏకాంతముగా, శాంతములేక ఏకాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి, గుటకలు మృంగుతూ, గుటకలు మృంగుతూ మెటుకలు వేస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? గుటకలు మృంగుతూ మెటుకలు మెరుస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? <laughs> మెటుకలు విరుస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? బుడతల్లారా, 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 ఇది నా గీతం వింటారా? బుడతల్లారా, బుడతల్లారా, ఇది నా గీతం వింటారా? ఇది శైశవగీతి. శ్రీ శ్రీ గారికి జోహార్లు.